హలో ఫ్రెండ్స్, ఈరోజు మోడికేర్లోని ఒక మంచి వస్తువు గురించి నేను డెమో చేయాలనుకున్నాను. అది soft wash white pearl soap. So ఇది మనకు మూడు విధాలుగా పనిచేస్తుంది, మూడు విధాలుగా సహాయకారిగా ఉంటుంది. ఒకటి యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. రెండవది చర్మాన్ని తేమ శాతం మెయింటైన్ చేస్తుంది, అంటే మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఇంకొకటి ఫ్రెష్నెస్, అంటే డియోడరైజ్గా పనిచేస్తుంది. సో ఈ మూడు కలిపినటువంటి 3 in 1 soap ఇది. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా డెమోలో వెళ్ళిపోదాం. సో ఒక మార్కెట్లో నేను ఒక ఫేమస్ బ్రాండ్ సోప్ని తీసుకున్నాను. సో అలాగే ఈ మోడికేర్ సోప్ ఒకటి తీసుకున్నాను. సో దీంట్లో కొన్ని నీళ్లు పోద్దాం, ఒక గ్లాస్లో నీళ్లు పోద్దాం. సో రెండు పోసేసి ఇక్కడ మన చెమట దుర్వాసన ఎక్కువగా ఉంటుంది కదా, సో అలాంటి వాసన కలిగిన, అంటే ఇది ఒక బెటాలిన్ ఇది. సో దీని కలరు ప్లస్ వాసన కూడా ఎక్కువగానే ఉంటుంది. సో దీన్ని ఒక మురికి పదార్థంగా మనము ఊహించుకుందాం. సో ఒక సింబాలిక్గా మురికి పదార్థంగా దీన్ని అనుకుందాం మనము. సో ఈ మురికిని దీన్ని నేను దీంట్లో వేస్తున్నాను, మురికి ప్లస్ స్మెల్. సో దీన్ని నేను ఒక స్పూన్తో బాగా మిక్స్ చేస్తున్నాను. అలాగే రెండింటిలో షేర్ చేస్తున్నాను. ఓకే, కొంచెం నీళ్ళు పోద్దాం. ఇప్పుడు షేర్ చేద్దాం. ఓకే, షేరింగ్ సరిపోయిందా? రైట్. సరే, ఇప్పుడు వైట్ పీల్స్లోని ఒక సోప్ ఒకటి తీసుకుంటాను. సో ఇది దీంట్లో వేస్తున్నాను. అలాగే ఇది ఒక మార్కెట్లో ఫేమస్ బ్రాండ్ సోప్ ఇది. సో దీన్ని దీంట్లో వేస్తున్నాను. సో ఈ స్పూన్ దీంట్లో పెట్టి దీన్ని ఇలా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా ఇక్కడ మిక్స్ చేస్తున్నాను. రైట్. సో దీన్ని ఇలా ఇక్కడ మిక్స్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా మిక్స్ చేస్తున్నాను. గ్లాస్ రౌండ్గా లేదు, స్క్వేర్గా ఉంది. ఓకే, సో ఇప్పుడు చూడండి. సో మీకు white pearl Modicare white pearl soap వేసినటువంటి సొల్యూషన్ లిక్విడ్ కంప్లీట్గా క్లియర్ అయిపోయి వైట్గా అయిపోయింది. సో ఇది మార్కెట్లో ఒక ఫేమస్ బ్రాండ్ ఒకటి సోప్, అది వేసిన దాంట్లో మనకి ఇంకా కలర్ క్లియర్, కలర్ అలాగే ఉంది, అంటే మురికిని ఇంకా తొలగించలేదు అని మనకు అర్థమవుతుంది. అలాగే వాసన దీంట్లో చాలా బాగుంది. యాక్చువల్గా ఈ సోపు చాలా మంచి వాసన కలిగి ఉంటుంది. సో ఇప్పుడు మీకు క్లియర్గా కనబడుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే, సో ఈ సోపు దీంట్లో పెట్టేద్దాం. ఎందుకంటే ఇది ఈ వైట్ పీల్ సోపు తొందరగా మెత్తగా కాదు, అంటే తొందరగా కరగదు. తర్వాత ఇది చూడండి, ఇది అలాగే ఉంది. రైట్, ఇది కొంచెం ఎక్కువగా జారుతూ ఉంది, ప్లస్ ఎక్కువగా బాగా కరిగినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వైట్ పీల్ సోప్ వేసినటువంటి సొల్యూషన్ దీంట్లో వేసేద్దాం. సో దీని రంగు కూడా కంప్లీట్గా వైట్ అయిపోయింది. సో ఇదన్నమాట మనకు మార్కెట్లో సోప్కి ఈ వైట్ పీల్ సోప్కి తేడా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.